కర్ణుడు వచ్చాడు. అస్త్ర విద్యా ప్రదర్శన ఘట్టం అంటారు దాన్ని. అక్కడ మొట్టమొదట కృపాచార్యుల వారు విద్య నేర్పారు వీళ్ళందరికీ. ఆయనే ఎవరి విద్య ఎంతవరకు వచ్చిందో ఒక పరీక్ష లాంటిదనమాట అస్త్ర విద్యా ప్రదర్శనం అంటే అది. arjuna డు అద్భుతమైన విద్యలన్నీ చూపించాడు. అందరూ arjuna డిని మెచ్చుకుంటున్నారు. ఆ రంగభూమికి సంబంధించిన రంగద్వారం దగ్గర నిలిచి కర్ణుడు భుజాస్ఫాలనం చేశాడు. చిన్నప్పుడే తొట్లో పెట్టి వదిలేసింది గంగలో వాళ్ళమ్మ. ఆయన రాధా అధిరథుల దగ్గర పెరిగాడు. వాళ్ళు సూత వంశానికి చెందిన వాళ్ళు. తన సూతుండనే అనుకుంటున్నాడు. వచ్చాడు. వచ్చి arjuna డిని అందరూ ప్రశంసిస్తుంటే భరించలేకపోయాడు. నేను కూడా ఈ విద్యలన్నీ ప్రదర్శిస్తాను అన్నాడు. సరే అన్నారు. ప్రదర్శించిన తర్వాత జనిత అమర్షణుడు అంతా. అమర్షణం అంటే అసూయ, అసూయతో ప్రవేశించాడు. అక్కడితో ఆకుండా నేను arjuna డితో ద్వంద్వ యుద్ధం చేస్తాను అన్నాడు. విద్యను ప్రదర్శించే ప్రయత్నం కాకుండా అసూయతో arjuna డికి ఏదో అపకారం చేయాలనే దృష్టి ఉన్నట్లు కృపాచార్యుడు అర్థం చేసుకున్నాడు. ఆపండి అన్నాడు. మొట్టమొదటి ఆపలేదు, మధ్యలో ఆపారు. మధ్యలో ఎందుకు ఆపారు? ఇక్కడ కులం అనే అడ్డుపుల్ల వేస్తే కానీ తప్పించడానికి వీలు లేదు కాబట్టి ఆ అడ్డుపుల్ల వేశాడు. కానీ కృపాచార్యుడి ఉద్దేశం ఏంటంటే, ఓహో ఇలాంటి వాడు గనక దగ్గరికి చేరితే చాలా ప్రమాదం, కాబట్టి వీడిని తప్పించేయాలి. తప్పించడానికి ఏమిటయ్యా మార్గం అని యుద్ధం కొంత దూరం వచ్చాక ఆపాడు కృపాచార్యుడు. నిజంగా ఇలాంటి నియమం ఉండుంటే కృపాచార్యుడు మర్చిపోయాడా ఆ నియమం? మొదట మధ్యలో ఇప్పుడు గుర్తొచ్చిందా? కాదే.
కాదుగా.
ఈ వంక పెట్టి తప్పించకపోతే ప్రమాదం, భవిష్యత్తులో రాజవంశానికి రాబోయే అతి ప్రమాదకరమైన ముప్పును తప్పించడం తన ధర్మం, దానికోసం ఈ పని చేశాడు అని మనం గమనించాలి.